అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు ఏ పని జరగ అనుకున్నా సరే అది జరగడం లేదు, కోరిన కోరికలు తీరడం లేదు, ఎన్ని మంత్రాలు ఎన్ని పూజలు చేసినా సరే అసలు ఒక ఇంచు కూడా ఫలితం దొరకడం లేదు అని అనుకుంటున్నప్పుడు, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు పఠించినట్లయితే డెఫినెట్గా మీరు అనుకున్నవన్నీ తీరిపోతాయి. అలానే మీరు కోరిన కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకటి తర్వాత మరొకటి నెరవేరడం మొదలవుతూ ఉంటాయన్నమాట. ఇక మనిషి అన్నాక కోరికలు లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు కదండి. ప్రతిరోజుకు ఒక కోరిక అనేది తప్పకుండా ఏదో ఒకటి వస్తుంది. వాళ్ళలా ఉండాలనుకుంటారు, లేదంటే డబ్బు సంపాదించాలి, లేదంటే నాకు ఆ ఉద్యోగం కావాలి, నేను సంతోషంగా జీవించాలి, అప్పులన్నీ తీరిపోవాలి, ఇలా ఏదైనా సరే నేను కోరుకున్న వ్యక్తితో నాకు వివాహం జరగాలి, సంతానం కలగాలి, నా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలి అని చెప్పి ఏదో ఒకటి మనకి కావాల్సింది ఏదైనా సరే ప్రతిరోజు ఏదో ఒకటి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇది జరిగితే బాగున్ను, అది జరిగితే బాగున్ను, అలా ఉంటే బాగున్ను, ఇలా ఉంటే బాగున్ను అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా అనిపించేది అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ నేను చెప్పాల్సి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, ఎప్పుడూ కూడా మనం ఒకరిలా జీవించాలి అని అనుకోవడం అసలు మన తప్పండి. అది మన మూర్ఖత్వం అవుతుందన్నమాట. ఎందుకు అంటే భగవంతుడు ఇచ్చిన దాంతో తృప్తి పడండి, తప్పకుండా ఆ భగవంతుడు మీకు ఎంతో రెట్టింపుతో మీకు ఏదో ఒక సాయాన్ని అయితే అందిస్తారనమాట. అలా కాకుండా నేను వాళ్ళలా ఉంటే బాగున్ను, వాళ్ళలా జీవిస్తాను, మోసం చేసైనా సరే నేను మంచిగా డబ్బులు సంపాదిస్తాను అంటే మాత్రం అది తప్పండి. ఒకరిలాగా ఉంటే ఏంటి, మనం మన మనం సంతోషంగా ఎలా ఉంటాం? మనం మనలాగా ఉన్నట్లయితేనే అప్పుడు సంతోషంగా ఉంటుంది. ఒకసారి ఆలోచించి చూడండి, ఆలోచించి కాదు జీవించి చూడండి, మీకే తెలుస్తుంది. ఒకరి కోసం మారడం కాకుండా మీరు మీలానే ఎప్పటిలానే మునుపటిలానే ఉన్నట్లయితే అప్పుడు ఆ మనసుకి కలిగే సంతోషం మాటల్లో చెప్పలేనిది. ఒకసారి మీరు అలా మారి చూడండి, డెఫినెట్గా మీకు మంచిగా అయితే ఉంటుందన్నమాట. ఇక ఇదేనండి నేను చెప్పాలనుకుంటుంది. ఇక మన కోరికలను తీర్చుకోవడానికి, అనుకున్న పనులన్నీ సక్సెస్ అవడానికి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రం అనేది చాలా సక్సెస్ఫుల్గా మీకు మంచిగా జరుగుతుందన్నమాట. ఇది మన అమ్మ Varahi అమ్మవారి మంత్రమేనండి, కార్యసిద్ధి మంత్రం అన్నమాట. మీరు ఎలాంటి కార్యాలు తలపెట్టినా సరే అందులో విజయం రావాలి, మీరు అనుకున్నవన్నీ త్వరగా నెరవేరిపోవాలి అని అనుకుంటున్నప్పుడు ఈ Varahi కార్యసిద్ధి మంత్రాన్ని పఠించి చూడండి. తప్పకుండా మీరు కోరింది ఏదైనా సరే మీ ముందుంటుందన్నమాట. నమ్మకంతో నమ్మి చేయాలని, కానీ ప్రతిదీ ఆ భగవంతుడు కూడా మన ఇంట్లోనే స్థిర నివాసం అయితే ఉంటారు కదండి. కాకపోతే మనం నమ్మకంతో ఉండాలి, భక్తి శ్రద్ధలతో ఉండాలి. కొంతమంది ఒక కోరిక తీరకపోయే లోపల నాకు ఆ భగవంతుడు ఏం చేయలేదు, నేను ఇక్కడ నమ్మడమే ఆపేస్తాను, ఇక ఆ దేవుడే లేడు అని చెప్పి ఇలా కొంతమంది కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంటుంటారంట తీసుకుంటూ ఉంటారనమాట. అలా అయితే ఎప్పుడు కూడా చేయొద్దండి. ఆ భగవంతుడు మనకి ఇప్పుడు మనం కోరింది ఇవ్వలేదు అంటే ఇంకేదైనా గొప్పది ఇవ్వబోతున్నారని అర్థం. లేదు అంటే ఆ కోరిక తీర్చడం వల్ల మనకి ఏదో హాని జరగబోతుంది. అది ఇప్పుడు కాకపోవచ్చు, భవిష్యత్తులో అయినా సరే మన జీవితాన్ని నాశనం చేసేది ఉంటుంది. అందుకే ఆ భగవంతుడు ఇవ్వడనమాట. భగవంతుడు ఏదైనా మనం అడిగిన వెంటనే ఇచ్చారు అంటే అది ఆలోచించి ఆయన ఆచితూచి భవిష్యత్తులో దానివల్ల మనకి ఏదైనా నష్టం ఏదైనా జరుగుతుందా అన్నీ ఆలోచించి ఇస్తారండి.
అందువల్ల మీరు భగవంతుడు ఏదైనా కోరిన వెంటనే ఇవ్వకపోతే మీరు అసలు డిసప్పాయింట్ అవ్వద్దనమాట. అది అసలు ఎందుకు అలా జరుగుతుంది, మన కోరిక అసలు న్యాయంగా ఉందా, మన కోరిక వల్ల ఇతరులకి ఏమైనా హాని జరుగుతుందా లేదా మనకేదైనా హాని జరుగుతుందా అనేది ఒకటికి పదిసార్లు ఆలోచించండి. తరువాత మీరు నిర్ణయం అయితే తీసుకోండి అనమాట. కోపంలో అలాంటప్పుడు ఎప్పుడు కూడా మీరు అస్సలు నిర్ణయాలు అయితే తీసుకోవద్దండి. అవి ఎందుకంటే మన జీవితాన్ని నాశనం చేసేస్తాయన్నమాట. ఇక మరి మనం చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి, మన కోరికలు మనం అనుకున్న పనులన్నీ సక్సెస్ కావడానికి మనం జపించాల్సిన మంత్రం ఏంటో ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Varahidevi నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Varahidevi నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Varahidevi నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Varahidevi నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం Varahidevi నమో నమః. చూసారు కదండి, అది మంత్రము. బీజాక్షరాలతో కూడిన అమ్మవారి మంత్రాన్ని మీరు ప్రతిరోజు కనుక ఒక నూట ఎనిమిది సార్లు పఠించినట్లయితే డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక మరి కొంతమంది కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి, పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు అంటే వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. లేదు మాకు కష్టాలు ఎక్కువగా ఉన్నాయనుకున్నప్పుడు అమ్మ పైన పూర్తి భారం వేసి మీ పూర్తి సమస్యని అమ్మవారితో చెప్పుకొని ఈ మంత్రాన్ని అయితే జపించి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఏ సమయంలో చెప్పుకోవాలి అంటే మీరు రాత్రి పడుకునే ముందు కానివచ్చు, లేదంటే హోరా సమయాల్లో కానీ, లేదు అంటే రేపే మంచి వారం అండి, మంచి రోజు కూడా ఈ రోజేనండి శుక్రవారము. తప్పకుండా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు మంచిగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక మరి చూసారు కదండి, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. ఇది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి, లేదంటే రాసుకునే వాళ్ళు కూడా రాసుకోవచ్చు అనమాట. మరొక మంచి వీడియోతో మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.